ఓదు నా వరి తొవ్వ అయ్యోనే రామ పాయక నేను ఓదు నా వరి తొవ్వ. నేను పోయే తొవ్వల్ల నిమ్మలున్నాయి, నిమ్మల్ల ఎవ్వరో కావాలున్నారు. అయ్యోనే రామ నిమ్మల్ల ఎవ్వరో కావాలున్నారు. గురుభక్తుడు మా తండ్రి గుర్రాల మీద, సిరిదేవి మా తల్లి శివనంది మీద. అయ్యోనే రామ సిరిదేవి మా తల్లి శివనంది మీద. నా ఏడుగురన్నళ్ళు ఏనుగుల మీద, నా ఏడుగురు అన్నదినేలు శివనంది మీద. అయ్యోనే రామ నా ఏడుగురు అదినేలు శివనంది మీద. నా ఏడుగురు అన్నళ్ళు ఏనుగుల మీద, నా తల్లిదండ్రులు పాలుకుల మీద. అయ్యోనే రామ నా తల్లిదండ్రులు పాలుకుల మీద. నేను పోయే తొవ్వల్ల నిమ్మలున్నాయి, నిమ్మల్ల ఎవ్వరో కావాలున్నారు. అయ్యోనే రామ నిమ్మల్ల ఎవ్వరో కావాలున్నారు.